Hi friends, welcome to AHTT channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyuta సంబంధించినటువంటి డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడిప్పుడే విడుదల చేశారండి. అయితే మహిళల ఖాతాల్లో డబ్బులు పడినట్లుగా అకౌంట్లో మెసేజ్లు అయితే వస్తున్నాయండి. అయితే మీరు బ్యాంకులకు వెళ్ళి తీసుకోండి. వీళ్ళకి మాత్రం డబ్బులు అనేది వేయలేదండి. అయితే ఏ కారణం చేత వేయలేదు, సో దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీ అనేది ఇస్తాను. సో నేను లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఉన్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అకౌంట్లో ysr cheyuta పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేశారు. ఇక్కడ ysr cheyuta నాలుగో విడతకు సంబంధించినటువంటి నిధులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. అనకాపల్లి జిల్లాలో జరిగిన కార్యక్రమంలో 26.98 లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లో బటన్ నొక్కి 5,060.49 కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. ysr cheyuta పథకం కింద అర్హులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకు, బీసీలకు ఏడాదికి 18,750 రూపాయలు అయితే ఇస్తున్నారు. 4 విడతల్లో ఒక్కొక్కరికి 75,000 రూపాయలకు ఆర్థిక సాయం అయితే అందినట్లు ప్రభుత్వం తెలిపింది. సో మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడిపోయాయండి. వాళ్ళు కూడా బ్యాంకులకు వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే ఎవరైతే బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఎన్పిసిఐ కానివ్వచ్చు, ఆధార్ లింకప్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మొబైల్ లింకప్ చేసుకుని వారు ఉంటారో అలాంటి వాళ్ళకైతే డబ్బులు అయితే పడలేదండి. సో మీరు చేసుకుంటే మీకు డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.